తులసిని తాళి దొంగిలించిందని చెప్పి కనిష్క కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు తులసి ఇంటికి వచ్చి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. వచ్చిన ఇన్స్పెక్టర్కి తులసి మెడలో తాళి కనిపించడంతో ఏంటది, పెళ్లి కాకముందే మెడలో తాళి వేసుకున్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు తులసి అది తాళి కాదండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏది ఒకసారి బయటకు తీయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో తులసి టెన్షన్ పడిపోతూ, తల్లి ఏంటి తల్లి ఈ పరీక్ష, పోలీసులు తాళి కనిపించడం లేదని ఇంటికి రావడం ఏంటి, ఒకవేళ నా మెడలో తాళున్న విషయం ఎవరికైనా తెలిసిపోయి ఉంటుందా అని చెప్పి అలా భయంగానే తాళిని బయటకు తీస్తుంది. ఆ తాళి అచ్చం చూడ్డానికి తాయెత్తులాగా ఉండడంతో ఇదేంటి ఇటువంటి తాయెత్తుని నేను ఎక్కడా చూడలేదే అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో మంచి జరగాలని నా కూతురు ఈ మధ్య అమ్మవారి గుడిలో ఆ తాయెత్తుని కట్టుకుంది సార్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో నాకెందుకో దీన్ని చూస్తూ ఉంటే ఇది తాయెత్తులాగా అనిపించడం లేదు అని చెప్పి లేడీ కానిస్టేబుల్ని పిలిచి వెళ్ళి ఒకసారి చెక్ చెయ్యి అని అంటూ ఉంటారు. దాంతో లేడీ కానిస్టేబుల్ వచ్చి తులసి మెడలో ఉన్న తాయెత్తుని చెక్ చేస్తుంది. ఇక ఆ తాయెత్తు లోపల మంగళసూత్రం ఉండడంతో, సార్ ఈ అమ్మాయి అబద్ధం చెప్పింది, ఇది తాయెత్తు కాదు సార్, ఇది మంగళసూత్రం అని చెప్పి లేడీ కానిస్టేబుల్ అనడంతో ఇకప్పుడు ఇంట్లో వాళ్ళందరూ తులసి మెడలో తాళిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అయితే పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చింది నిజమే అన్నమాట, ఆ తాళి దొంగవి నువ్వేనా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. రే సంతోష్ నోరు ముయిరా, ఏం జరిగిందో తెలుసుకోకుండా ఏంటా మాటలు అని అంటూ ఉంటే ఇంకా తెలుసుకోవడానికి ఏముందమ్మా, ఇన్ని రోజులు ఆ తాళి పోవడం వల్లే తులసి పెళ్ళి ఆగిపోయిందని మనమంతా కూడా బాధపడుతున్నాము. ఊర్లో వాళ్ళందరి చేత మాటలు పడ్డాము, ఎన్నో అవమానాలు అనుభవించాము. కానీ తీరా చూస్తే ఆ తాళిని ఇదే దొంగతనం చేసి మెడలో వేసుకుని తన పెళ్లిని తనే ఆపేసింది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అయినా ప్రపంచంలో ఇలాంటి విడ్డూరం ఎక్కడైనా ఉంటుందా, పెళ్లి కాని ఆడపిల్ల మెడలో తాళి వేసుకొని తిరుగుతుందా అని చెప్పి సంతోష్ మాట్లాడుతూ ఉంటే ఇకప్పుడు పోలీసులు మీరేదైనా ఉంటే తర్వాత గొడవ పడండి, ఇప్పుడు ఈ అమ్మాయి తాళి దొంగతనం చేసిందని తేలింది కాబట్టి ఈ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నామని చెప్పి పోలీసులు తులసిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో ఏడుస్తూ, వద్దండి మా తులసి అటువంటిది కాదు, అసలు ఏం జరిగిందో తెలుసుకునివ్వండి, దయచేసి మా తులసిని అరెస్ట్ చేయొద్దు అంటూ లక్ష్మి, శ్రీనివాస్, బామ్మ వీళ్ళందరూ ఎంతలా బతిమలాడినా సరే పోలీసులు వినిపించుకోకుండా తులసిని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్ళిపోతారు. ఇక దాంతో ఖుషి ఏడుస్తూ వెంటనే సిద్ధుకి ఫోన్ చేస్తుంది. ఫ్రెండు అదేదో తాళట, దానికోసం పోలీసులు ఇంటికి వచ్చారు, తులసి మెడలో ఆ తాళి కనిపించడంతో నువ్వే ఆ తాళిని దొంగతనం చేశావంటూ పోలీసులు అమ్మమ్మ తాతయ్య ఎంత ఆపినా వినిపించుకోకుండా తులసిని బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. నాకు చాలా భయంగా ఉంది ఫ్రెండు అని చెప్పి ఖుషి సిద్ధుకు ఫోన్ చేయడంతో సిద్ధు, నువ్వేం కంగారు పడకు ఖుషి, తులసిని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి సిద్ధు పరుగు పరుగున స్టేషన్కి వస్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఏమండి, ఒకసారి అల్లుడు గారితో మాట్లాడదాము, తులసిని విడిపించడానికి సాయం చేస్తారేమో అని చెప్పి లక్ష్మి జానుకి ఫోన్ చేస్తూ ఉంటే ఇక ఇంట్లో జై జామర్స్ ఆన్ చేయడంతో జాను ఫోన్ కలవకపోవడంతో జైకి ఫోన్ చేస్తారు. అల్లుడు గారు, అల్లుడు గారు అని చెప్పి లక్ష్మి కంగారుగా మాట్లాడుతూ ఉంటే, ఏంటండి జానుతో ఏదైనా మాట్లాడాలా అని చెప్పి జై అంటూ ఉంటాడు. జానుతో కాదల్లుడు గారు, మీతోనే మాట్లాడాలి, చాలా ముఖ్యమైన విషయం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య గారు అని జై అంటూ ఉంటాడు. తులసిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ రోజు గోదాదేవి కళ్యాణం రోజు కనిపించకుండా పోయిన తాలిబొట్టు తులసి మెడలో పోలీసులకు దొరికింది. దాంతో తులసిని మేము ఎంత ఆపుతున్నా వినిపించుకోకుండా బలవంతంగా అరెస్ట్ చేసి లాక్కుపోయారు. మీరే మాకు సాయం చేయాలి అల్లుడు గారు, మీరు తప్ప ఈ పరిస్థితుల్లో మాకు ఎవరూ కూడా సాయం చేయలేరు అని అంటూ ఉంటే, అత్తయ్య గారు ముందు మీరు అలా ఎమోషనల్ అవ్వకండి, అంతా నేను చూసుకుంటాను, నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి బయలుదేరి వెళ్తాను అని జై అంటూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత ఎవరండి ఫోన్లో అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జై ఇప్పుడు కనుక వాళ్ళ అక్కను పోలీసులు అరెస్ట్ చేశారని చెప్తే అనవసరంగా జాను డిస్టర్బ్ అవుతుంది, జాను డిస్టర్బ్ అవ్వడం నేను చూడలేను అనుకొని, ఏం లేదులే జాను, ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, ఇప్పుడే నేను బయటకు వెళ్ళాలి అని చెప్పి జై కూడా పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటాడు. అసలైనా కనిపించకుండా పోయిన ఆ తాళి తులసి మెడలో దొరకడం ఏంటి? ఆ రోజు తాళి దొంగతనం చేసింది సిద్ధు కదా, అంటే సిద్ధుగాడే ఆ తాళిని తులసి మెడలో కట్టేసి ఉంటాడా అని చెప్పి జై ఆలోచిస్తూ పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇక జై పోలీస్ స్టేషన్కి వచ్చాక లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళు కూడా పోలీస్ స్టేషన్లోనే ఉంటారు. అల్లుడు గారు, మేము ఎంత చెప్తున్నా వాళ్ళు మా మాటలు వినిపించుకోవడం లేదు, కనీసం మీరైనా చెప్పండి అని అంటూ ఉంటే, తాళి తన మెడలో దొరికింది కానీ అదే అమ్మవారి తాళని ప్రూవ్ అవ్వలేదు కదా అని చెప్పి జై అంటూ ఉంటాడు. లేదు సార్, ప్రూవ్ అయింది. ఆ అమ్మాయి మెడలో ఉన్న తాళిబొట్టు చాలా ప్రత్యేకంగా అమ్మవారి కోసం చేయించింది, అది అమ్మవారి తాళిబొట్టే. ఎందుకంటే ఆ రోజు తాళిబొట్టు చేయించిన భక్తులు దాని డిజైన్ని ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి మరీ చేయించారు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి సెల్లో కూర్చొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నేను లాయర్ని తీసుకువస్తాను, తన్ని బెయిల్ పైన విడిపిస్తాను, మీరేం కంగారు పడకండి అని జై అంటూ ఉంటే, ఇక అప్పుడు పోలీసులు మీరెవరిని తీసుకొచ్చినా ఎటువంటి ఉపయోగం ఉండదు సార్, ఎందుకంటే తను దొంగతనం చేసింది అమ్మవారి తాలిబొట్టు, తన మీద చాలామంది కేసు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. నాన్ బెయిలబుల్ కేసుని ఇష్యూ చేయమని కూడా మాకు ఆర్డర్స్ వచ్చాయి అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక ఇంతలో సిద్ధు పోలీస్ స్టేషన్కి వస్తాడు. తమ్ముడు తమ్ముడు చూడు తమ్ముడు, ఏ తప్పు చేయని నా కూతుర్ని పోలీసులు ఎలా అరెస్ట్ చేశారు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటే, నువ్వేం బాధపడకక్క, తులసిని నేను విడిపిస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక జై సిద్ధు వైపు చూస్తూ, రేయ్ నటించింది చాలేరా, ఆ తాళిని నువ్వే కొట్టేసి ఇప్పుడు నువ్వే విడిపిస్తానంటున్నావా అని చెప్పి జై మనసులో అనుకుంటాడు. ఇక సిద్ధు ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ, ఇన్స్పెక్టర్ గారు, ఇలా అన్యాయంగా ఒక ఆడపిల్లని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. అయినా తన మెడలో తాళిబొట్టు దొరికినంత మాత్రాన ఆ తాళి తనే దొంగతనం చేసినట్ట అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఎవరైనా తనకు తెలియకుండా ఆ తాళిని తన మెడలో కట్టుండొచ్చు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఏంటి సార్ అక్కడికేదో ఆ తాళిని మీరే తన మెడలో కట్టినట్టుగా అలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, అవును ఆ తాళిని తన మెడలో కట్టింది నేనే, తప్పు చేసింది నేను కాబట్టి నన్ను అరెస్ట్ చేయండి, తనని వదిలేయండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మీ, శ్రీనివాస్, సెల్లో ఉన్న తులసి, జై వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. సిద్ధు, ఏంటి సిద్ధు నువ్వు అనేది, తులసి మెడలో నువ్వు ఆ తాళి కట్టడం ఏంటి అని లక్ష్మి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధు, నన్ను క్షమించక్క, ఆ నరేష్ మంచివాడు కాదు, అతని అసలు పేరు దొరబాబు. అతనికి ఇంతకు ముందే 2-3 పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి, బోలెడనే కేసులు కూడా ఉన్నాయి. నేను ఈ విషయం తులసికి చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేసుకోమంటే తులసి నా మాట వినలేదు. గోదాదేవి కళ్యాణం తర్వాత ఆ నరేష్తో తాళి కట్టించుకోవడానికి సిద్ధపడింది. అందుకే ఎలాగైనా సరే తులసి జీవితం నాశనం అవ్వకుండా కాపాడాలని చెప్పి అమ్మవారి తాళిని తీసుకొని నేనే తులసి నిద్రపోతూ ఉండగా తన మెడలో ఆ తాళిని కట్టేశాను. నేను తాళి కట్టినట్టు తులసికి కూడా ఇప్పటి వరకు తెలీదు. పాపం నా వల్ల తులసి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఆ తాళి విషయం ఇంట్లో ఎవరికీ చెప్పుకోలేక చాలా బాధలు పడింది. దీని అంతటికీ కారణం నేనే అక్క అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక తన భర్త సిద్ధు అన్న విషయం తెలుసుకొని తులసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందో మొత్తం చెప్పేశాను కదా ఇన్స్పెక్టర్ గారు, ఆ తాళి కట్టింది నేను కాబట్టి నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఇంతలో మీడియా వాళ్ళు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఎక్స్ఎమ్మెల్యే బసవరాజు గారి కొడుకు సిద్ధు గోదాదేవి కళ్యాణంలో పోయిందనుకున్న అమ్మవారి తాళిని తులసి అనే అమ్మాయి మెడలో తనకే తెలియకుండా కట్టేశాడట అని చెప్పి న్యూస్లో మీడియా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక బసవరాజు, కనిష్క వీళ్ళంతా కూడా టీవీ చూస్తూ ఉంటారు. అప్పటి వరకు టీవీలో తులసి అమ్మవారి తాళిని దొంగతనం చేసిందని న్యూస్ వేస్తూ ఉంటే కనిష్క, దీనికి ఇలాగే అవ్వాలి, అందరి ముందు ఇప్పుడు ఇది దోషిగా నిలబడింది, దీనికి శిక్ష పడితే అప్పుడు నా సిద్ధుని నేను పెళ్లి చేసుకోవచ్చు అని ఆనందపడిపోతూ ఉంటే కొద్దిసేపటికే సిద్ధు తులసి ఇద్దరు భార్యాభర్తలని మీడియాలో న్యూస్ రావడం చూసి కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.